వివాహము అన్ని విషయాల్లో ఘనమైనదని బైబిల్ గ్రంథంలోనే ప్రభు చెప్తూ ఉన్నాడు. వివాహం అనేది మనుషుల ఏర్పాటు కాదు, ఇది దైవ నిర్ణయము. వివాహము దేవుని కార్యము. వివాహము దేవుడు ఏర్పాటు చేసిన పవిత్రమైన అంతస్తు. ఏడు దివ్య సంస్కారాలలో ఒక దివ్య సంస్కారమే జ్ఞాన వివాహము. జ్ఞాన వివాహము ద్వారా ఇద్దరు వ్యక్తులు ఒక కుటుంబ జీవితం జీవించడానికి దేవుడు వారిని జత చేస్తూ ఉన్నాడు. దేవుడు వారిని దీవిస్తూ ఉన్నాడు. అందుకే పెద్దలు అంటూ ఉంటారు, పెళ్లిళ్ళు స్వర్గంలోనే నిశ్చయించబడతాయి. ఆ వివాహంలో ఇచ్చిన మాటలకు వ్యతిరేకంగా జీవించే వాళ్ళే అవినీతి పరులు. భార్య చేతిలో భర్త, భర్త చేతిలో భార్య చెయ్యి వేసి ప్రమాణం చేస్తున్నారు. ఏమని? ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ నాతిశరామి అని. కష్టములో, సుఖములో, సౌఖ్యములో, వ్యాధిలో, బాధలో, కలిమి లేములలో నీకు నేను ప్రామాణికముగా ఉంటానని మాటిస్తున్నానని చెప్పినటువంటి భార్య, మాట ఇస్తున్నానని చెప్పిన భర్త, భార్యకు తెలియకుండా భర్తకు, భర్తకు తెలియకుండా భార్య ఎక్కడైనా మూడో వ్యక్తికి మీరు మాటిస్తే అప్పుడు మీరు అవినీతి పరులు, మాటిస్తే అప్పుడు మీరు వ్యభిచారులు. వారు దేవుని తీర్పున చేయబోతున్న కష్టంలో, సుఖంలో, సౌఖ్యంలో, వ్యాధిలో, బాధలో, కలిమి లేములలో నేను నీకు ప్రామాణికముగా భార్యగా ఉంటానని మాటిస్తుంది. అలాగే జగదీష్ కూడా తన భార్య అయిన జెనీలియాకు మాటిస్తున్నాడు, కష్టంలో, సుఖంలో, సౌఖ్యంలో, వ్యాధిలో, బాధలో నేను నీకు ప్రామాణికముగా భర్తగా ఉంటానని మాటిస్తున్నా. ఈ మాట కేవలము మూడు నాలుగు ముచ్చట్లుగా కాకుండా జీవితాంతం వరకు కూడా ఈ మాటకు కట్టుబడి ఉండాలి. అదే వివాహం యొక్క గొప్పతనం, అదే వివాహంలో ఉన్నటువంటి గొప్పతనం ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే ప్రభు అంటున్నాడు ఇంకొక మాట ఏమంటున్నాడంటే, మత్తయి శుభవార్త మత్తయి శుభవార్త పంతొమ్మిదో అధ్యాయంలో ఆరో వాక్యాన్ని చదువుదాం. అదేవిధంగా మార్కు శుభవార్త శుభవార్త పదో అధ్యాయం తొమ్మిదో వాక్యము, మత్తయి శుభవార్త పంతొమ్మిదో అధ్యాయం ఆరో వాక్యాన్ని చదువుదాం.
దేవుడు జతపరిచిన జంటను
దేవుడు జతపరిచిన జంటను ఏ మానవుడు కూడా వేరుపరపరాదు
మానవుడు వేరుపరపరాదు అని యేసు వారితో పలికెను.
ప్రియ దేవుని వివాహ బంధము పవిత్రమైన బంధం.
మాంగళ్య బంధం గొప్పదంట. కాబట్టి ఈ బంధాన్ని వేరు చేసే శక్తి ఈ లోకంలో ఏది లేదట, ఒక దేవుడు తప్ప. కానీ కొన్నిసార్లు దురదృష్టం ఏంటంటే కట్నం కోసమో, ఆస్తి కోసమో, అంతస్తు కోసమో కొన్నిసార్లు వివాహాలు చేసుకుంటారు. తర్వాత అవి పెడాకులు అయిపోతా ఉంటారు. అందుకే ప్రభు అంటున్నాడు, "What God has joined together, let no man separate." దేవుడు జతపరిచిన జంటను మరొకడు ఎవరు కూడా వేరు చేయకూడదు. కట్టినోడు గాని, కట్టించుకున్నది గాని, మరి ఈ పెళ్లికి ఏర్పాటు చేసిన తల్లి గాని, తండ్రి గాని, పెద్దలు గాని, పెళ్లి చేసిన గురువు గాని పెళ్లిని రద్దు చేయడానికి వారికి ఏ పర్మిషన్ లేదు, ఏ అధికారం కూడా లేదు ప్రియ దేవుని బిడ్డ. అందుకే వివాహము గొప్పది, అందుకే వివాహము పవిత్రమైనది అని ప్రతి మత ధర్మం కూడా బోధిస్తూ ఉంటారు. హైందవ మత ధర్మం ప్రకారం ఇది బ్రహ్మముడి అంట. కాబట్టి ఆ బ్రహ్మముడి వేసిన బ్రహ్మే తప్ప మరొకడు విప్పడానికి అధికారం లేదు. అలానే మన ముస్లిం సహోదరులు అంటారు, నిఖా అంటారు. ఇక్కడ ఆ ముడి వేసినటువంటి అల్లాహ్ అని వాళ్ళు పిలుస్తారు. ఆ అల్లాహ్ తప్ప మరొకడు దీన్ని వేరు చేయడానికి అధికారం లేదు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఏ ధర్మానికి చెందిన వారమైనా, ఏ మతానికి చెందిన వారమైనా ఆ మత కట్టుబాట్ల ప్రకారం వివాహం జరుగుతూ ఉంటది. Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
కాబట్టి ఈ వివాహము గొప్పది, ఈ వివాహము పవిత్రమైనదని మనం వింటూ ఉన్నాం. మరి why marriage? ఎందుకు పెళ్ళి? ఎందుకు పెళ్ళి ఎందుకండి? Why marriage? Jagadish పెళ్ళెందుకు? జెనీలియా పెళ్ళెందుకు? పెళ్ళెందుకు? మనం బస్ ఎక్కాం, ఎందుకు ఎక్కాం? ఎక్కడికి వెళ్ళాలి చెప్పకుండా బస్ ఎక్కుతాం. మరి పెళ్లిలో అడుగు పెడుతున్నారు, పెళ్ళి ఎందుకు? పెళ్ళి ఎందుకు?
నాకంటూ ఒక తోడు కావాలి.
జగదీష్ కంటూ ఒక తోడు కావాలి. చేసుకుంటేని.
నీవు మమ్ము కరుణతో చూసి
దేవుడు మమ్మల్ని కరుణతో చూచి ముసలి ప్రాయం వరకు మేమిద్దరమును
ముసలి ప్రాయం వరకు మేమిద్దరమును కూడి మాడి జీవించినట్లు చే- దయచేయము.
కూడి మాడి జీవించడానికి. Praise the Lord.
Praise the Lord.
Why marriage అని అంటే, it is not for only bodily desire, it is not only for sexual relationship, it is to abide the commandments of the Lord, to obey the commandments of the Lord, బైబిల్లో రాయబడి ఉంది. ఎందుకు వివాహం అంటే కామ తృప్తి కొరకు మాత్రము కాదు, శరీర ఏచ్ఛను తృప్తిపరచుకోవడం కోసం మాత్రమే పెళ్లి కాదు. చాలాసార్లు ఏమంటారంటే ఈ పెళ్లి అనేది కేవలము శరీరేచ్ఛలను తృప్తిపరచుకోవడం కోసం, శరీరాన్ని సంతోషపరచుకోవడం కోసం అని అనుకుంటాం. అది తప్పు ప్రియ దేవుని. కేవలము పెళ్లి అనేది శరీర కోరికలను ఆ నివృత్తి చేసుకోవడం కోసం కాదు, శరీర కోరికలను తృప్తిపరచుకోవడం కోసం కాదు, శారీరకంగా జీవించడం కోసం మాత్రమే కాదు. ఎందుకంటే జీవితాంతం వరకు కూడా జీవితాంతం వరకు కూడా ముసలి ప్రాయం వరకు కూడా వాళ్ళిద్దరు ఇప్పుడు చెప్పిన సమాధానము, ఒక తోడంటూ నాకు కావాలి, నాకు ఒక తోడు కావాలి. ఏదో ఒక సినిమాలో జెనీలియా నటించిన సినిమా, నాకు ఒక గర్ల్ ఫ్రెండ్ కావాలి. Praise the Lord. జీవించాలి, కలిసి జీవించాలి, కలిసి ఉండాలి అని దేవుడు సంకల్పించినటువంటి ఈ యొక్క కార్యాన్ని ఈరోజు వారిద్దరు కూడా ఈ వివాహం ద్వారా కలిసి జీవించబోతున్నారు. అందుకే పెళ్లి. తర్వాత ఆది కాండములో మనం చదువుతూ ఉన్నాం. ఆది కాండం రెండో అధ్యాయంలో పద్దెనిమిదో వాక్యంలో కూడా మరొక మాట మనం చదువుతున్నాం. చదవండి, ఆది కాండము రెండో అధ్యాయం పద్దెనిమిదో వాక్యం. త్వరగా చదివితే ముగించుకుందాం. ఆది కాండము రెండో అధ్యాయం పద్దెనిమిదో వాక్యం.
అంతట దేవుడైన యావే నరుడు ఒంటరిగా జీవి జీవించ మంచిది కాదు, అతనికి సాటి అయిన
అంతట దేవుడైన యావే నరుడు ఒంటరిగా జీవించడము మంచిది కాదు, అతనికి సాటి అయిన
తోడుగా స్త్రీని
తోడుగా స్త్రీని చేశాడు. Praise the Lord.
Praise the Lord.
హల్లెలూయా. మంచిది కాదు. ఎవరికి మంచిది కాదు? దేవునికి మంచిది కాదు అంటున్నాడు. నరుడు ఒంటరిగా ఉండటం దేవునికే ఇష్టం లేదు. అలానే ఇంట్లో వయసు వచ్చిన అబ్బాయి కానీ వయసు వచ్చిన అమ్మాయి కానీ ఇంట్లో తిరుగుతుంటే తల్లికి కానీ తండ్రికి కానీ మంచిగా అనిపించిందా? లేదు. వాళ్ళకు ఒక ఆలోచన, నా కొడుక్కి మంచి పెళ్లి చేయాలి, నా బిడ్డకి మంచి పెళ్లి చేయాలి, నా కొడుక్కి ఒక తోడు తీసుకురావాలి, నా బిడ్డకి ఒక తోడు తీసుకురావాలని వాళ్ళు ఆలోచన చేస్తుంటారు. ఆ ఆలోచన ప్రకారం వారికి పెళ్లి చేస్తారు. కాబట్టి నరుడు ఒంటరిగా ఉండటం దేవునికి ఇష్టం లేదు కాబట్టి ఈ పెళ్లి. ఎందుకంటే వాళ్ళకు ఒక తోడు కావాలి. మళ్ళీ తోబితు గ్రంథంలోకి వస్తే ఆరో అధ్యాయం ఎనిమిదో అధ్యాయంలో ఆరో వాక్యం మనం చదువుతున్నాం. చదవండి, తోబితు గ్రంథంలో ఎనిమిదో అధ్యాయం ఆరో వాక్యం చదువుదాం. నీవు ఆదామును సృష్టించితివి,
నీవు ఆదామును సృజించితివి, అతనికి భార్యగాను ఆదరవుగాను తోడుగా నుండుటకు ఏవను చేసితివి.
ఆ అతనికి భార్యగా ఆదరవుగా తోడుగా ఉండుటకు ఏమను చేసితివి.
వారి నుండి మానవ జాతి ఉద్భవించును.
వారి నుండి మహాజాతి ఉద్భవిస్తుంది. Praise the Lord.
Praise the Lord.
తోడుగా, నీడగా, ఆదరవుగా, భార్యగా. ఎందుకంటే మరి పెళ్లిలో భార్య భర్తల బాధ్యతలు ఏంటి? భార్య భర్తల బాధ్యతలు చాలా ఉంటాయి. మరి నాకు తెలిసినటువంటి బాధ్యతలు ఐదు ఉన్నాయి. ఒకటి, వారి మధ్య ప్రేమ ఉండాలి. వారి మధ్య ఉండాలి భార్యకు భర్త మీద ప్రేమ ఉండాలి, భర్తకు భార్య మీద ప్రేమ ఉండాలి.
ప్రేమ ఉండాలి.
ఆ ప్రేమ లేకపోతే ఆ వివాహ బంధము ముందుకి కొనసాగదు. ప్రేమ లేకపోతే ఆ పెళ్లి ముందుకు జరగదు, ఆ పెళ్లి ముందుకు వెళ్ళదు. ఆ పెళ్లిలో భార్య భర్తల మధ్య సంతోషం, సమాధానం ఉండదు. ఒకే ఇంట్లో ఉంటారు కానీ ఎడమొఖం పెడముఖంగా ఉంటారు. ఇద్దరి మధ్య ప్రేమ ఉండాలి. జగదీష్ మధ్య, జెనీలియా మధ్య ఏముండాలి?
ప్రేమ ఉండాలి.
ప్రేమ ఉండాలి. కొంతమంది ప్రేమించి పెళ్లి చేసుకుంటారు, కొంతమంది పెళ్లి చేసుకున్న తర్వాత ప్రేమించుకుంటారు. Praise the Lord.
Praise the Lord.
మీరు ఏ కేటగిరీకి చెందిన వాళ్ళు? ఇప్పుడు ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళ, చేసుకునే వాళ్ళ, లేకపోతే పెళ్లి చేసుకున్న తర్వాత ప్రేమించుకునే వాళ్ళ? లేకపోతే ఇంట్లో సంతోషం లేదు. ఈ రోజు ప్రియ దేవుని ద్వారా నిన్న ఒక కుటుంబంలో మరి యవనస్తులే రమేష్ సంధ్య కుటుంబంలో మరి ఏ విభేదాలు వచ్చాయో తెలియదు కానీ తనకి మంచి ఇద్దరు పిల్లలు ఉన్నారు, చక్కని ఉద్యోగం ఉంది. ఆ అబ్బాయి నిన్న మరణించాడు. ఆ అబ్బాయి నిన్న రాత్రి మరణించాడు.
మరి.
ఇప్పుడు ఈ వివాహం కాగానే ఆ అబ్బాయి అంత్యక్రియలు చేయడానికి వెళ్ళాలి. వారి మధ్య ప్రేమలో ఎక్కడో పొరపచ్చులు వచ్చాయి, ఎక్కడో అనుమానాలు వచ్చాయి, ఎక్కడో మనస్పర్ధలు వచ్చాయి, ఎక్కడో ప్రేమ లోపించింది. కాబట్టి ఆ అబ్బాయి ఎంతగా మదన చెంది ఉంటాడంటే, మదనపడి ఉంటాడంటే, బాధపడి ఉంటాడంటే, ఒక వ్యక్తి చావాలనే నిర్ణయం ఎందుకు వచ్చింది మనిషికి అంటే వారికి ప్రేమ కరువైపోయింది ఇంట్లో. వారికి ఇంట్లో ప్రేమ కరువైపోయింది, ఇంట్లో సంతోషం లేదు, ఇక నా జీవితం ఎందుకు అనే ఆలోచన తనకు వచ్చింది. కాబట్టి ఆయన మరణించాడు. చాలా చిన్న వయసు, ముప్పై మూడు సంవత్సరాలు, గవర్నమెంట్ ఉద్యోగం, ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు, చాలా చక్కని పిల్లలు, అందమైన పిల్లలు ఇద్దరు ఉన్నారు. ప్రియ దేవుని, ఈ రోజు.